ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. చెప్దాం, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే మనసారా ఆరాధిస్తూ, రాజా నీ సన్నిధిలోనే మనసారా ఆరాధిస్తూ. హల్లెలూయా. మనకి ఏమండి, మన ఆధ్యాత్మిక జీవితంలో వాక్య ప్రయాణం క్రమంగా చేయాలా. వాక్య ప్రయాణం ఎలా చేయాలా? అడ్డదిడ్డాలుగా చేయకూడదు. క్రమముగా మనము వాక్య ప్రయాణం చేస్తున్నప్పుడు మనకు క్రమముగా ఆశీర్వాదాలు మనము పొందుకుంటాం. చాలామంది ప్రయాణం చేయమంటే అడ్డదిడ్డాలుగా చేస్తూ ఉంటారు. ఒరు ఇటు వెళ్ళరా అంటే అటు వెళ్తారు. దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? ప్రయోజనం ఉండదు. ఎటు వెళ్ళాలో అటు వెళితేనే ఊరు చేరుతాం. ఏమ్మా ఏమవుతాం? ఎటు వెళ్ళాలో అటు వెళితేనే ఊరు చేరుతాం. కానీ దేవుడు చెప్తున్న ప్రయాణం ఒకవైపు, మన ప్రయాణం ఒకవైపు అంటే దానివల్ల ఆయాసము, దుఃఖము, నిరాశ తప్ప ఏమీ మనము చూడలేము. అందుకే యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఏమండి, దేవునికి ఏమండి పనిలో, దేవుని మాటల విషయంలో నమ్మకంగా లేని వారు దరిద్రులు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇదంటే చెప్తున్న సహోదరి, అలా వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సైతాను మాట వింటే నువ్వేమైపోతావు? మోసపోతావు. దేవుడి మాటలు వింటే నువ్వు మేలు పొందుకుంటావు. హల్లెలూయా. అందుకే ఏ విషయంలో మనము తప్పిపోతున్నాము, మన రూటు మార్చాడో ఈరోజు చెప్తాను. టక టక టకమని మీరు అలాగ ఉంటున్నామో లేదో చూసుకోండి. ఒకవేళ లేకపోతే అలా పేర్చేసుకోండి. అలా పేర్చుకుంటే గోడ గట్టిగా ఉంటుంది, ఇల్లు గట్టిగా ఉంటుంది. ఇల్లు గట్టిగా ఉంటే ఇంట్లో మీకు మేలు కలుగుతుంది. హల్లెలూయా. ఏంటి మొదటిదంటే, మొదటిది వినాలి. మొదటిది ఏం చేయాలా? వినాలి. మనలో వాక్య ప్రయాణం చేయకపోతే మనకేం దొరకదంటే ఫలం దొరకదు. అందుకే మొదటగా మనం ఏం చేయాలా? వినాలా. ఏం చేయాలండి? వినాల. రోమాపత్రిక పదవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఉంటుంది, వినటం వల్ల విశ్వాసం కలుగుతుంది. ఎందుకు వినాలంటే వాక్యం మనం వినడం వల్ల మనకి ఏం కలుగుతుంది? విశ్వాసం, నమ్మకం పెరుగుతుంది. హల్లెలూయా.
ఏమండి? అందుకే మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త ఐదో అధ్యాయం రెండవ వచనంలో ఆయన నోరు తెరిచి ఇలా బోధించాడంట. ఏం చెప్పాడు? నోరు. ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నది నేనే, కానీ నా నోటికి బోరగా ఉన్నది ఎవరు? దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఈ చెబుతున్న మాటలు ఎవరికి? దేవుని మాటలు. అంటే దేవుడు మనతో మాట్లాడుతున్నాడని అర్థం. అందుకని పాస్టర్ గారు చూసావా మనల్ని ఎలాగనేసాడో ఇలాగనేసాడో, ఈ నాన్సెన్స్ మాటలు పక్కనెట్టండి. అలాగ అనుకుంటే అలాగ అనుకుంటే చెవులు మూసుకొని కూర్చో. నిన్ను పాస్టర్ గారు నిన్ను దెబ్బలాడరు. నిన్ను పాస్టర్ గారు దూషించారంటే అలా దూషించినందుకు పరలోకం వెళ్ళలేదు. ఎవరు వెళ్ళలేదు? మోషే. పరలోకం అంటే పరమ కానాన్ వెళ్ళలేదు. పరలోకం వెళ్ళండి అండి, కానాన్ వెళ్ళలేదు. కానాన్ ఎందుకు వెళ్ళలేదు? ఇజ్రాయిల్ ఏమన్నాడంటే ద్రోహులారా అన్నాడు. దేవుడు అన్నాడు, నేను ఏం చెప్పాను, నేను చెప్పింది నువ్వు చేయమంటే వాళ్ళని ద్రోహులని నువ్వు ఎందుకు అన్నావు అని మందలించాడు. అంటే దేవుని బిడ్డలైన వారిని సేవకుడు వాళ్ళు దూషిస్తే ఏం చేస్తాడు దేవుడు? పనిష్మెంట్ ఇస్తాడు. అందుకని మేము ఏం చేయకూడదు? మిమ్మల్ని దూషించకూడదు. మరి ఏం చేయాలి తెలుసా? హెచ్చరిక చేయాలి. ఏం చేయాలా? హెచ్చరిక చేయాలి. రెండోది ఏం చేయాలా? ఖండించాలా. మూడోది ఏం చేయాలి? బుద్ధి చెప్పాలా. ఏం చెప్పాలమ్మా? బుద్ధి. అలా ఉండకూడదు, ఇలా అలా చేయకూడదు, ఇలా చేయాలి అని చెప్పాలి. హల్లెలూయా. అంతేకాని మిమ్మల్ని ఏం చేయకూడదు, మీరెందుకు పనికిరారు, మీరు అలాగైపోవాలా ఇలాగైపోవాలా అని మేము అనకూడదు. అన్నావా దేవుడు రెండు కోటింగ్లు ఇచ్చేస్తాడు. ఎందుకంటే మీ మీద అధికారులుగా పెట్టినా మేము అనకూడదు. కొట్టినా పెట్టినా ఏం చేయాలా? ఆయనే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మేము కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. ఒకవేళ ఎవరన్నా అన్నారంటే వాళ్ళు అన్నదానికి వారే అనుభవించవలసి వస్తుంది. ఈ విషయం జ్ఞాపకం చేసుకోండి. అందుకే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అనండి. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఈ మాట మీద ఉన్నప్పుడు మీకు వాక్యము ద్వారా మీరు మేలు కలుగుతుంది. హల్లెలూయా. ఒకటి మనం ఏం చేయాలి చెప్పండి? వినాల. రోమపత్రిక పది పద్నాలుగు ఉంటుంది, ప్రకటించు వారు లేకుండా వారు ఎట్లు వింటారు? ఏమంటే ఎవరు ఉండాలి మనకి? చెప్పేవాళ్ళు ఉండాలా, చెప్పేవాళ్ళు ఉండాలి. అందుకే చెప్పేవాళ్ళు ఉండాలి కాబట్టి దేవుడు ఇక్కడ నన్ను ఏర్పాటు చేసి నా ద్వారా మీతో చెప్తున్నాడు. ఇప్పుడు మీరు ఏం చేయాలా? వినాలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనంలో, విందురని నేను ఎవరితో చెప్తున్నాను, వాళ్ళు వింటారని నేను ఎవరితో చెప్తున్నాను, వాళ్ళు వింటున్నారు కానీ వారు ప్రవర్తించట్లేదని దేవుడు మాట్లాడుతున్నాడు. యిర్మీయా గ్రంథం ఆరు పది.
వింటారు. ఈరోజు చాలా మంది మన సంఘంలో ఆశీర్వాదాలు పొందుకోకుండా అలా ఉండిపోవడానికి, ఎక్కడేసిన గొంగల్లాగా అలా ఉండిపోవడానికి కారణం ఏంటంటే వింటున్నారే కానీ వారు దేవుడి మాటలు ఏం చేయట్లేదు, అనుసరించట్లేదు, సిద్ధపాటు అవ్వట్లేదు. అక్కడ చూడండి ఎంత బాగుంటుందో మాట చూడమ్మా. పది పద్నాలుగు. ఏం సిద్ధపాటు చేసుకోవాలా? మనసును మనసు పెట్టాలా, దేవుని వాక్యం మీద మనసు పెట్టాలి. నువ్వు లాల మీద, ఈల మీద, అట్ల మీద, ఇట్ల మీద అవన్నీ నాన్ సెన్స్ పక్కనెట్టావు. ఇక్కడికి వచ్చావు కాబట్టి నీ మనసు దేని మీద పెట్టు? వాక్యం మీద పెట్టు. హల్లెలూయా. మనసు వాక్యం మీద పెట్టినప్పుడు ఆ వాక్యము నీతో మాట్లాడుతుంది. అందుకే విన్న మాటలు ఇప్పుడు ఎక్కడికి రావాలమ్మా? మనసులోకి రావాలా. విన్నావు, విన్న మాటలు ఎక్కడికి రావాలి? ఇప్పుడు మనసులోనికి వచ్చేయాల. సామెతల గ్రంథం ఏడు ఒకటి. అందుకే వాళ్ళు అన్న మాట నాకు మనసులో చాలా బాధ కలిగిందండి, వీళ్ళన్న మాట నా మనసులో చాలా బాధ. ఏమన్నారు? అమ్మా చర్చికి కరెక్ట్గా రావట్లేదు, నువ్వు లేటుగా వచ్చావే, చర్చికి రాలేదే, ఎందుకమ్మా నువ్వు ఇలా చేస్తున్నావు అన్న ఎంట గుండెల్లోకి వెళ్ళిపోయినాడు. మనసులోకి ఎక్కడికి వెళ్ళి అవి మనసులోకి వెళ్ళిపోయి నా మనసు చాలా బాధపడ్డది. అట్లకి బాధపడ్డవేంటి? నిన్ను ఎవరంటారు? ప్రేమించిన వాళ్ళే అంటారు. అవును, నువ్వు మానేసావు కాబట్టి ఆయన అలాగా అన్నారు. ఏ నువ్వు సరి చేయడానికి నువ్వు అలాగా చేయకూడదని. అంతేగాని అది మనసులోకి వెళ్ళకూడదు. ఏది మనసులోకి వెళ్ళాలా? ఏది మనసులోకి వెళ్ళాలా? దేవుడి వాక్యము నీ మనసులోకి వెళ్ళాలా. అందుకని ఆయన గద్దించిన మాట మనసులోకి వెళ్ళి కోపం పెట్టుకొని మూతి ముడుచుకొని ఇలా చేయటం వల్ల నీకు నష్టమే కలుగుతుంది. అందుకే దేవుని వాక్యానికి ముఖం మార్చుకోకూడదు, మనసు మార్చుకోవాలా. హల్లెలూయా. అమ్మా, ముఖం మార్చుకున్న వాళ్ళు ఎవరైనా బైబిల్ చెప్తుందంటే వాళ్ళు బుద్ధిహీనులు. ముఖం మార్చుకున్న వాళ్ళు బుద్ధిహీనులు, మనసు మార్చుకున్న వాళ్ళు ఆయన పిల్లలు. హల్లెలూయా. బుద్ధిమంతులు. హల్లెలూయా. అందుకే అమ్మ నాన్న తిట్టరేటి? అమ్మ నాన్న ఎవరి కోసం తిడతారు? నీకోసమే, నువ్వు బాగుండాలనే. అంతేకాని నేను ఏదో తిట్టడం నోరు దురదొచ్చి కాదు అమ్మా, నోరు దురదొచ్చి కాదు, బాగు కోసం, నీ బాగు కోసం. వాళ్ళు ఏం చేస్తారు? ఇలా చేయకమ్మా, అలా చేయకమ్మా, అలా ఉండకు, ఇలా ఉండకు అని చెప్తారు. సేవకులు కూడా అలా చెప్తారు. చెప్పినంతలో ఏమండి, నువ్వేం చేసుకోకూడదు? ముఖం మార్చుకోకూడదు, మనస్సు మార్చుకోవాలి. అందుకే దేవుడి మాటలేమో ఎందులోకి వెళ్ళిపోవాలా? మనసులోకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఈ మనసులోకి వెళ్ళిపోయిన ఈ మాటలు ఇప్పుడు ఏం చేయాలా? మనసులోనే అవి ఉంచుకోవాలా. చెడ్డ మాటలన్నీ మనసులోంచి తీసేసుకోవాలా. దేవుడి మాటలు మనసులో ఉంచుకోవాలా. ఏం ఎలా ఉంచుకోవాలంటే సామెతల గ్రంథం ఏడు ఒకటి టక్ టక్ మంచి. అదిగో దేవుడు ఏమంటున్నాడు? నా కుమారుడా, నా కుమార్తె, నా మాటల్ని మనసులో పెట్టుకో.
మనసులో పెట్టుకొని మనం అంటుంటేనేమో వాళ్ళ మాటలు వాళ్ళ మాటలు మనసులో పెట్టుకుంటాం. అయ్యి ఎందుకంటే మనకి తలపోటు. ఏ మాటలు ఉంచుకోవాలా? దేవుడి మాట ఉంచుకుంటే దేవుడి శక్తి నీలో ఉంటుంది. హల్లెలూయా. మూడోది, మనసులో చేర్చబడిన వాక్యాన్ని అంట అమ్మా ఆ పాస్టర్ గారు చెప్పిన ఆ మనసులో పెట్టుకున్న వాక్యము అది బైబిల్ ప్రకారం ఉన్నదా, లేకపోతే ఈయన కల్పించి చెప్పాడా? కొంతమంది పాస్టర్లు ఏం చేస్తారు తెలుసా? పిట్టకథలు కట్టుకథలు చెప్తూ ఉంటారు, లేకపోతే లేని మాటలో అక్కడ కల్పించి చెప్తూ ఉంటారు. కాబట్టి ఇది బైబిల్ అంగీకరించిన మాటేనా లేదా అని బైబిల్ అలాగా చూడండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయము, మత్తయి సువార్త ఐదో అధ్యాయము అక్కడ నాలుగో వచనంలో దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు ఏం చెప్తున్నాడంటే నిశ్చయంగా మిమ్మల్ని దీవిస్తానని చెప్తున్నాడు, నిశ్చయంగా మిమ్మలను బలపరుస్తానని చెప్తున్నాడు, నిశ్చయంగా మిమ్మలను పరలోకం చేరుస్తానని చెప్తున్నాడు అన్నారనుకో, అలా ఉందా లేదా అని చూడాలి. లేదు ఇక్కడ ఉందా? మరి లేని మాట ఆయన చెప్తున్నప్పుడు మీరు ఏం చేయాలా? అలాగ లేదు కాబట్టి అది తీసేయాల. లేని మాట అంటే ఈయన ఏం చెప్తున్నాడు? ఈయనకు వాక్యమేమి రాదన్నమాట, ఈయన సొంత మాటలో చెప్తున్నాడు అన్నమాట. అందుకే ఆ వచనం మనకి సంబంధించింది కాదని ఏం చేయాలి మీరు? అక్కడ తీసేయాలి. అవసరమైతే పాస్టర్ గారు అక్కడ లేని మాటలు మీరు చెప్తున్నారేంటి అన్నట్టుగా కూడా అడిగినా తప్పు లేదు. అది అంటే పౌలు సీల లాంటి వాళ్ళు చెప్తుంటేనే ఆ వాక్యాలు అలా ఉన్నాయో లేదో ఆ విశ్వాసులు చూసుకుంటున్నారట బైబిల్లో. ఈరోజు ఆ పాస్టర్ గారు చెప్పిన మాట ఒకటి అక్కడ ఉండదు, అక్కడ వాక్యాలు ఉండవయ్యి. ఈయనేమో కథ కట్టుకథలు అయ్యి చెప్తూ ఉంటాడు. అక్కడ ఏం చెప్తున్నాడు? భూమిని స్వతంత్రించుకుంటారు ఆత్మ విషయమై దుఃఖపడిన వారు అని అన్నారు. వీళ్ళు ఏమంటున్నారు? భూమిని స్వతంత్రించుకుంటావు అంటే ఈయన ఏమంటాడు? నువ్వు ఆశీర్వదించబడతావు, నేను దేవుడు దీవిస్తాడు, నీకు తోడుగా ఉంటాడని ఆ మాట చదివి నేను చెప్తున్నాను అనుకో, దానికి దీనికి ఏమైనా పొంతనుందా? అప్పుడు ఏం చేయాలా? ఓహో ఈయనకి ఏమీ తెలియదు అన్నమాట అని ఆ మాటలన్నీ ఏం చేయాలా? పక్కన పెట్టాలా. అందుకే లేఖనాల్లో అవి ఉన్నాయా లేయా చూడాలా. చూడండి అపోస్తుల కార్యాలు పదిహేడు పదకొండు. అపోస్తుల కార్యాల గ్రంథం పదిహేడు అధ్యాయం పదకొండవ వచనం.
అలాగున్నాయో లేదో వాళ్ళు పరీక్షించారట. ఒక ఆయన గుండు కొట్టించుకున్నాడు. అమ్మా పాస్టర్ గారు ఒక ఆయన గుండు కొట్టించుకున్నాడు. గుండు కొట్టించుకోవచ్చా పాస్టర్ గారులో? మీరు కొట్టించుకోవచ్చా గుండు? చెప్పండి అమ్మా. మీ శుభ్రంగా తలంతా చుండ్రు పట్టేసి భయంకరమైన తేలు పట్టేసి అనుకో, దిగేవాళ్ళు చేసేవాళ్ళు లేరు అనుకో, అప్పుడు ఏం చేయాలా? చక్కగా గుండు కొట్టించేసుకుని టోపీ పెట్టుకుంటే ఉత్తమం అంటారు కదా. బోడిగుండు అంటే ఊరుకున్నంత సుఖం లేదు, బోడిగుండు అంత సుఖం లేదు, ఊరుకున్నంత ఉత్తమం లేదు అంటూ ఉంటారు కదా. అంటే ఏమంటే మరి బోడిగుండు మనం కొట్టించుకోకూడదు కదా అంటే బైబిల్ చెప్తుంది, బోడిగుండు నువ్వు కొట్టించుకుంటావో కొట్టించుకోపోతే నీ ఇష్టం అది. ఆడవాళ్ళకి బోడిగుండు బాగోదని చెప్పేసింది బైబిల్. నువ్వు కొట్టించుకుంటానంటే కొట్టించుకో, పాపం కాదు. అమ్మా నేను గుండు కొట్టించుకున్నాను అనుకో, నాకు సౌకర్యాన్ని బట్టి అది పాపం కాదు. దానికి వాక్యాన్ని ముడిపెట్టకూడదు. ఒక ఆయన యోబు గారు గుండు కొట్టించుకున్నారు అందుకని నేను కొట్టించుకున్నాను ఎలా మాట్లాడకూడదు. యోబు గారికి ఎందుకు కొట్టించుకున్నాడు? యోబు గారికి ఎందుకు కొట్టించుకున్నాడు అంటే ఓ పక్కన పిల్లలు చచ్చిపోయారు, ఓ పక్కన అంత ఒళ్ళంతా భయంకరమైన కురుపులు వచ్చేసాయి, దురద, తలంతా దురద. ఇప్పుడు ఏం చేస్తాడు? గుండు కొట్టించుకొని ఆయన బూడిదలో కూర్చొని ఏడుస్తున్నాడు దేవుడి దగ్గర. కాబట్టి ఆయనలాగా అనకూడదు, నువ్వు కొట్టించుకుంటే కొట్టించుకోవాలా. కాబట్టి లేఖనం ఏం చెప్తుంది? ఆయన లాగానే ఆ లేఖనం చూపించకూడదు. నాకు కొంచెం గుండు కొట్టించుకోవాలనుకున్నాను, కొట్టించుకున్నాను అంటే ఎవరేమంటారు? తప్పేం లేదు, గుండు కొట్టించుకుంటాంలో తప్పేం లేదు. కానీ ఆ పాస్టర్ గారు ఏం చేశారంటే అమ్మా వాక్యానికి ముడి పెట్టారు. మరి ఆస్తులన్నీ పోయాయి, మరి నీ ఆస్తులన్నీ పోయా? కాబట్టి యోబు గారిని ముడి పెట్టకూడదు. యోబు గారికి వచ్చిన బాధలు పరీక్షకు వచ్చాయి. ఆయనకి ఎందుకు వచ్చాయి? పరీక్షకి ఆయన పాపం చేసి రాలేదు. దేవుని స్తోత్రం. కాబట్టి కొన్ని కొన్ని పరీక్షలు మనకి వస్తాయి, దాన్ని మనం జయించాలంతే తప్ప యోబు గారిని మనం మాదిరిగా పెట్టుకోవాలి కానీ ఆయన ఆయన జరిగిందని నాకు జరగాలని అనుకోకూడదు. దేవుని స్తోత్రం. కాబట్టి వాక్యం ఒప్పుకుంటుందా? వాక్యం ఒప్పుకోవట్లేదు. అందుకే ఎంత పెద్ద పాస్టర్ గారు చెప్పినా అది అది కరెక్ట్ కాదని చెప్పేయడమే. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. అందుకే పరీక్షించబడిన వాక్యము, మనసులో ఉన్న వాక్యము ఇప్పుడు ఎందులోకి వచ్చేలా? హృదయములోకి రావాలంట. ఎందులోకి రావాలమ్మా? హృదయములోనికి రావాలి. ఉందా మీకు హృదయం?
ఉంది కదా. దేవుని స్తోత్రం. అమ్మాయి బతికించారు, దేవుని స్తోత్రం. కొంతమందికి హృదయమే ఉండదంటారు, హృదయం ఉందని నమ్ముతున్నారు, చాలా ధన్యులు. దేవుని స్తోత్రం. కీర్తన గ్రంథం నూట పద పంతొమ్మిది పదకొండులో ఉంటుంది, నీ ఎదుట పాపము చేయకున్నట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకున్నాను. హృదయంలో ఉంచుకున్న వాక్యం అంట నిన్ను పాపం చేయకుండా ఆపుతుందంట. దేవుని స్తోత్రం. చూసారమ్మా, మొదట వినాలా, రెండోది మనసులోకి వెళ్ళాలా, మూడోది అవి లేఖనాల్లో ఉన్నాయో లేదో చూసుకోవాలా, ఆ తర్వాత చెప్పండి నాలుగోది హృదయములోనికి వెళ్ళాలా, ఐదోది హృదయములో చేర్చుకున్న వాక్యాన్ని అంగీకరించాలా. ఏం చేయాలా? నమ్మాలా. యాకోబు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఒకటిలో హృదయంలో చేర్చుకోబడిన వాక్యం అంట సంపూర్ణంగా అంగీకరించాలంట. ఏం చేయాలమ్మా? అంగీకరించినప్పుడు వాక్యము నీలో పని చేయడం మొదలవుతుంది. ఏం చేస్తుందమ్మా? పని చేస్తుంది. హల్లెలూయా. మీకు ఒక విషయం తెలుసా? వాషింగ్ మెషిన్ కొనుక్కొని బట్టలన్నీ వేసేసి ఉతికేయంటే ఉతకదు. ఏం చేయాలో తెలుసా? స్విచ్ చెయ్యాలా. ఏం చేయాలమ్మా? స్విచ్ చెయ్యాలా. అప్పుడు పవర్ వెళ్ళి అది పనిచేయడం మొదలెడుతుంది. అలాగే ఇప్పుడు అంగీకరించిన వాక్యానికి ఏం కలపాలా? ఏమండి, హృదయంలో చేరిన వాక్యానికి ఏం కలపాలా? అంగీకారము కలపాల, నమ్మకత్వాన్ని కలపాల. దేవుని స్తోత్రం. ఆరో పాయింట్, అంగీకరించిన వాక్యాన్ని ఏమండి ఆ నమ్మకాన్ని కలిపిన దాన్ని ఇప్పుడు ఏం చేయాలంటే నీ హృదయంలో దాన్ని భద్రం చేసుకోవాలా. ఏం చేయాలా? భద్రం చేయాలి. సామెతల గ్రంథం నాలుగు ఇరవై ఒకటి. సామెతల గ్రంథము నాలుగు ఇరవై ఒకటి. సామెతల గ్రంథం నాలుగు ఇరవై ఒకటి లేదా? అదిగో హృదయమందు ఆ విన్న వాక్యాన్ని ఏం చేసుకోవాలా? భద్రపరచుకోవాలి. ఎందుకంటే సైతాన్ గాడు ఎట్టుకెళ్ళిపోతాడు, పై పైన ఉంచకూడదు. అది లోతులో. బంగారం ఎక్కడ పెట్టుకుంటారండి? కబోర్డులో పెడతారా బంగారం? అమ్మా బంగారం ఎక్కడ పెడతారు చెప్పండి అమ్మా? పొయ్యి పక్కన పెడతారా? అలమరలో పెడతారా? ఆ భద్రంగా దాచుకుంటారు. దేవుని స్తోత్రం. నువ్వు కూడా లోన ఏం చేయాలా? భద్రంగా దాయాల. హల్లెలూయా. ఏడు, ఈ భద్రపరచబడిన వాక్యాన్ని ప్రవర్తనలోకి తెచ్చుకోవాలా. ఏం చేయాలి ఇప్పుడు? ఆ ఇప్పుడు దాన్ని అలా చెయ్యాలి, క్రియల్లో మార్చాలన్నమాట. యాకోబు రాసిన పత్రిక ఒకటి ఇరవై రెండు చదవండి. యాకోబు రాసిన పత్రిక ఒకటి ఇరవై రెండు. అదిగో అదిగో ఇప్పుడు ప్రవర్తించే వారిగా మారిపోవాలంట. ప్రవర్తించేలా మారాము. ఇప్పుడు ప్రవర్తించేలాగా మారిన మనము ఇప్పుడు భక్తిని ఏం చేయాలంట? సాధన చేయాలంట. ఏంటమ్మా? అమ్మ చెప్పేసింది కూర ఎలాగ ఉండాలో అన్నీ నేర్చేసుకున్నాం, అన్నీ కోసేసాం, అన్నీ రెడీగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే ట్రైల్ వేయాలి. ఇప్పుడు ఏం చేయాలమ్మా? సాధన. ఇప్పుడు ఏం చేయాలి? ప్రాక్టీస్ చేయాలా. ఉల్లిపాయలు వేసో, అయ్యేసో, ఇయ్యేసో, అన్నీ వేసో, కానీ ఏదో మర్చిపోయో సరిగ్గా వేయలేదు, మళ్ళీ కూర మళ్ళీ వండాల, మళ్ళీ వండాలి, మళ్ళీ వండాలి. అందుకనే ఎప్పుడు వండిన వారి కూరలు భలేగా ఉంటాయి. అప్పుడప్పుడు వస్తారు కదా, వాళ్ళు వండిన కూరలు బాగో. ఎందుకు? వాళ్ళకి ఉప్పు ఎంత వేయాలో తెలీదు, కారం ఎంత వేయాలో తెలీదు. మీరు ఎలా ఉందనుకో, ఇలాగ ఇదేంటి అమ్మ ఇలా చేసేస్తుంది, ఏంటి వీళ్ళు ఇలా చేసేస్తున్నారు, నేనైతే అట్లా చూసుకొని వేసుకోవాల్సి వస్తుందంటే వాళ్ళకి తెలుసు ఆ చేతికి ఆ ఉప్పు ఎంత వస్తుందో, ఆ కారం ఎంత వస్తుందో, ఆ ఉల్లిపాయ ముక్కలు అన్నీ ఎంత తెలుసు. అందుకే చూడండి, ఎక్కడైనా వంటలు వండుతూ ఉంటారు కదా, వాళ్ళు ఎలా తీసి ఇలాగే వేస్తుంటే మనం కనుక అలాగే ఇలాగే వేద్దాం అనుకున్నాం అనుకో, వంట అంతా పాడైపోతుంది. కాబట్టి వాళ్ళకి తెలుసు అనమాట. దేవుని స్తోత్రం. అలాగే మనం కూడా భక్తిని ఏం చేయాలా? ప్రాక్టీస్ చేయాలా, సాధన చేయాలా. తొమ్మిది, భక్తి సాధన చేసి ఇప్పుడు మనం ఏమవ్వాలంటే సంపూర్ణులుగా మార్చబడాలా. ఎలా మార్చబడాలా? సంపూర్ణం సంపూర్ణులుగా మార్చబడాల. అందుకే దేవుడు ఎవరు? సంపూర్ణమైన వాడు. ఇందాక పాస్టర్ గారు పాట పాడారు కదా, ఏం పాడారు? పరిపూర్ణుడైన యేసు సంపూర్ణంగా నన్ను మార్చు. హల్లెలూయా. అది ఆయన పరిపూర్ణమైనోడు కనుక నిన్ను నన్ను సంపూర్ణంగా మార్చగల శక్తి ఉంది. అందుకే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరు రెండులో ఆ కిందకు వచ్చింది. అక్కడ ఏముంటుందంటే సంపూర్ణ లగుటకు మనము సాగిపోదాము. ఏముందమ్మా? మూలపాఠాలన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు ఎలా మారిపోదాం మనం? సంపూర్ణ లగుటకు మనము సాగిపోదాం. పదో మాట ఏంటో తెలుసా? ఈ సంపూర్ణతలో దిగి సాగిపోయిన మనము ఇప్పుడు పోలికగా మార్చబడాలి. ఏ పోలిక? ఏ పోలిక? సైతాన్ పోలిక? క్రీస్తు పోలిక. నీ పోలిక నీ రూపము, నీ పోలిక నీ రూపము నాకు దయచేయము, నాకు దయచేయము. పరిపూర్ణమైన యేసు సంపూర్ణముగా నన్ను మార్చు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఒకటి రెండులో ఉంటుంది. మనం ఏమవ్వాలంట? ఆయన పోలికలోనికి మనం మార్చబడాలట. ఆయన పోలికలోనికి మార్చబడాలంటే ఆయనలాగా యాసం వేసుకుంటున్నారు కొంతమంది. ఇక్కడ జుట్టు పెంచేసుకొని ఏళ్ళు ఎలా పెడుతున్నారు.
ఆడు యేసుప్రభు. యేసుప్రభు అంటే ఏంటి? మాట, చూపు, ప్రవర్తన, చేతలు, ఇవి దేవుని బిడ్డలలాగా ఉండాలా, ఆయనలాగా ఉండాలా. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? అంటే యేసు పోలిక ఒకటో కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం ఒకటిలో ఉంటుంది, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను. మనం కూడా ఏం చేయాలా? క్రీస్తుని పోలి నడుచుకోవాలి. అంటే ఆయన పోలి, అందుకే భక్తులు క్రీస్తుని పోలి నడుచుకున్నారు. భక్త్ సింగ్ గారు కానీ, దేవదాస్ అయ్య గారు కానీ, విలియం కేరీ గారు కానీ, వాళ్ళలాగా మనం నడుచుకోవాలనుకోవాలా. కానీ మనం ఎలాగుంటుంది? మన అంతా దొంగ కోళ్ళు పట్టే వాటంలాగా ఉంది. ఎక్కడోలాగా అక్కడోలాగా, బయట ఒక మాట లోన ఒక మాట, బయట ఒక లోన ఒక పాట బయట ఒక పాట, లోన ఒక మాట బయట ఒక మాట. వద్దు, క్రీస్తు ఎక్కడైనా ఒకే మాట మాట్లాడతాడు. దేవుని స్తోత్రం. ఎక్కడ ఒక మాటే, అక్కడ ఒక మాటే, అక్కడ ఒక భక్తే, ఇక్కడ భక్తే, ఇక్కడ భక్తే, అక్కడ భక్తే. అది మనం చేసినప్పుడు దేవుని శక్తిని మనం పొందుకోగలుగుతాం. అది చేయకపోతే దేవుని శక్తి మనకు రాదు. అభిషేకించే అభిషేకించే అంటే అభిషేకం అంటే ఏంటి? ప్రభు పోలిక మనలోకి వచ్చేస్తుంది. దేవుని స్తోత్రం. అభిషేకం జరిగితే ప్రభు శక్తి వస్తుంది, ప్రభు లాంటి మనసు మనకే వస్తుంది. ఇందాక పాడాడు కదా, మనసున్న మంచి దేవా నీ మనసును నాకిచ్చావా, మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మన దేవుడికి మనసు ఉంది. మన దేవుడు కొయ్య, రాయ, చెట్టు, పుట్ట కాదు. మన దేవుడికి ఏముంది? మనసు ఉంది. మన దేవుడు సజీవుడు. మన దేవుడు ఏంటమ్మా? సజీవుడు అండి. కాబట్టి ఒక ఆయన అన్నాడు, చెట్టు పుట్టకు మొక్క వద్దు, రాయి రప్పని కొలవ వద్దు అన్నాడు. ఏంటండి? చెట్టు పుట్ట మనం వేసుకున్నవే అన్నీ, రాయి రప్పలు ఆటలు మొక్కడం ఏంటి? నిన్ను సృష్టించిన సృష్టికర్తకు నువ్వు మొక్కాల. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆయన దయగలవాడు. దయగలవాడమ్మో ఈ జగమున లేడమ్మో, అమ్మమ్మమ్మో దయగలవాడమ్మో ఈ జగమున లేడమ్మో, చిత్ర చిత్రాల వాడే నా యేసయ్యా ఎంతో, చిత్ర చిత్రాల వాడే మన యేసయ్యా, చిత్రాల వాడే మన యేసయ్యా. చిత్రాలంటే ఏడుకుంటున్నారు? గొప్ప గొప్ప కార్యాలు, ఊహించలేని చిత్రాలు ఆయన చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఇప్పుడు మీకు అర్థమైందా విత్తనం అంటే ఏంటి? దేవుడు ఒక ఉపమానం చెప్పాడు. విత్తనం అక్కడ విత్తనాలు చల్లాడట. మూడు నేలల మీద పడ్డ విత్తనాలు, నాలుగు నేలల మీద అండి. ఇక్కడ నేల అంటే ఏంటి?
నాలుగు హృదయాలు. ఏ హృదయాలు? మనిషి హృదయాలు. అందుకే అందరి హృదయాలు ఒకలాగా ఉండవు. నాలుగు హృదయాలు చెప్పాడు. ఒక హృదయం అమ్మా, ఒక హృదయం దారి మీద పడ్డ విత్తనాలు, త్రోవ పక్క పక్క త్రోవ ప్రక్క పడిన విత్తనాలు. రెండు అమ్మా రాతి మీద పడిన విత్తనాలు. మూడు ముళ్ళ పొదలో పడిన విత్తనాలు. నాలుగు మంచి నేల మీద దున్నబడిన దాని మీద పడిన విత్తనాలు. నాలుగు నాలుగు హృదయాలు ఇవి. మొదటి హృదయం ఏంటంటే వింటారు. మొదటి హృదయం ఏంటి చెప్పండి? దారి పక్కన పడినవి వింటారు, వినేసి అలా పట్టుకుని వెళ్తారు. పట్టుకుని వెళ్తే కాకులు అంటే సైతాను దురాత్మ వచ్చి ఆ విత్తనాలన్నీ తినేసి పట్టుకుని వెళ్తారు. అంటే వాళ్ళు ఏమైనా ఉంటుందా? ఈ రోజు చెప్పింది ఆ బయటికి వెళ్తే ఏముండదు, వాళ్ళలో అయిపోయింది, అక్కడతో ఎగిరిపోయింది ఆ హృదయము. రెండవ హృదయం ఏంటంటే కొంచెం మన్ను ఉంది, పడ్డది, కింద రాయి ఉంది, కాబట్టి ఏరు లోనకి వెళ్లకుండా అది ఏమైపోయింది? ఎండకి చచ్చిపోయింది. అంటే విన్నరు, ఇంటికి వెళ్ళారు, ఉన్నది ఒక రెండు మూడు రోజుల గ్యాప్ ఉంటుంది, మళ్ళీ వచ్చే వారానికి అది ఎండిపోతే పోతుంది. ఈ హృదయం. మూడవ నేల ఏంటంటే పడ్డాయి విత్తనాలు, ఆ మంచి భూమే, మొలకొచ్చాయి, కానీ పైన ముళ్ళ కంపలు వచ్చేసాయి. ఏంటమ్మా? ముళ్ళ తుప్పలు అయ్యి చెట్టు ఎదగనివ్వట్లేదు. దాన్ని ఏమన్నాడంటే ప్రభు, ఐహిక విచారాలు అంటే అప్పులు, నిందలు, అవమానాలు, ఏమ్మా ఏలాకోలాలు, సినిమా పిచ్చి, సీరియల్ పిచ్చి, చెప్పండి ముసలమ్మ ముచ్చట్లు, ఇవన్నీ వాళ్ళు ఏం చేసే అవి ఎదగకుండా అవి అనిచేస్తాయి. వీళ్ళ ఆశీర్వాదం కావాలి, ఫలించాలి, దీవెన కావాలి అని కోరుకుంటున్నారు. కానీ ఏం వదలట్లేదు? సీరియల్ వదలట్లేదు, సినిమాలు వదలట్లేదు, షికార్లు వదలట్లేదు, అబద్ధాలు వదలట్లేదు, మోసాలు వదలట్లేదు. ఇవన్నీ ఏం చేస్తున్నాయి? వాళ్ళని ఎదగనివ్వట్లేదు, అని చేస్తున్నాయి. అందుకని ఏం రాలేదు? ఫలము రాలేదు. ఏం రాలేదు? పూత వచ్చింది, రాలిపోతుంది. ఏం రాలేదు? కాయలు అవ్వలేదు, కాయల నుంచి ఫలం రాలేదు. పూత వస్తే సరిపోద్దమ్మా చెట్టుకి? పూత రావాలా, పిండి రావాలా, కాయ రావాలా, పండు రావాలా. హల్లెలూయా. అవి రాలేదు. కానీ మంచి నేల మీద పడ్డాయి. పడగానే ఏమైందంటే మన్ను కప్పేసింది. మన్ను కప్పేసిన తర్వాత అది ఎదిగింది, అది ఎదిగింది, బాగా ఎదిగింది, పూత పట్టింది, పిండి వచ్చింది, కాయ వచ్చింది, అది ఫలించింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ నాలుగు దశలు ఏ దశలో ఉన్నావు నువ్వు? ముళ్ళ తొప్పుల దశలో ఉన్నావా?
రాతి నేల మీద అన్ని దశలో ఉన్నావా? లేకపోతే రోడ్డు పక్కన పడిన విత్తనాల దశలో ఉన్నావా? లేకపోతే ఫలించే దశ నీకు మొదలయ్యిందా? మొదలయ్యిందంటే నువ్వు ముప్పదంతులుగా ఫలించావా? అయితే అరువుదంతులుగా ఫలించడానికి ఇష్టపడు. అరువుదంతులుగా ఫలించావా? నూరంతులుగా ఫలించడానికి నువ్వు ఆశపడు. ఆశపడు ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచి ఆయన దీవించక మానడు. అయ్యి బాబు ఎలాగ అడిగేస్తున్నాడు అనడు ఆయన. ఏమంటే పిల్లలకి ఎట్టడం తల్లిదండ్రులు సరదా కదా? చెప్పండి, ఎట్రా మీరు మీ పిల్లలకి? తల్లిదండ్రుల దగ్గర ఉండాలి కానీ పిల్లలకి ఎంత ఎట్టాలని ఎడతా ఉంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అది తల్లిదండ్రుల మనసు, అంతకంటే గొప్పడు మనసు అయింది. హల్లెలూయా. తల్లిదండ్రుల కన్నా మనసు కంటే గొప్ప మనసు అయింది. మరి ఆయన ఇవ్వడా? ఆయన పెట్టడా? ఆయన చేయడా? అందుకే దేవుడి దగ్గరకు వచ్చి దరిద్రులుగా ఉండడానికి నేను ఇష్టపడను, దేవుడు కూడా ఎంత మాత్రమో ఇష్టపడ్డు. మీరు మీరు కూడా ఇష్టపడకండి. మీరు కూడా మేము ఇదే స్థితిలో ఉండడానికి మాకు వద్దయ్యా, మా స్థితిగతులు మార్చు, మమ్మల్ని సాక్షులుగా నిలబెట్టు. నీ కొరకు కష్టమైన నష్టమైన మా సొంత ఇష్టాలన్నీ వదిలిపెడుతున్నాం. నీ పాదాలు మాకు కావాలి, నీ దీవెన మాకు కావాలి, నువ్విచ్చే ఆరోగ్యం కావాలి, నువ్విచ్చే ఐశ్వర్యం కావాలి, నీవు చూపు ప్రేమ కావాలా, నీతోనే మా జీవితము పండాలా. హల్లెలూయా. నీతోనే మా జీవితము పండాలా అని నీవే నా జీవితము అన్నట్టుగా నువ్వు ఆయనకు అప్పగించుకోగలిగితే ఇది క్రమము, ఇది ప్రయాణం. ఈ ప్రయాణము నువ్వు గమ్యం చేరగలుగుతావు. లేకపోతే ఇందాక సహోదరి చెప్పింది, ఆడు వినాయకుడి గుడి ఆడే కడుతున్నాడు, ఆడి ప్రభు నమ్ముకున్నవాడు వెనక్కి పోయాడు అని చెప్పి అలాంటి దరిద్రుల్లాగా మనం తయారవ్వకుందుము గాక. ఆమేన్. మనం ఫలించే చెట్ల వలె, అభివృద్ధి పొందే చెట్ల వలె, సాక్ష్యం ఇచ్చే చెట్ల వలె, ఘనపరచబడిన చెట్ల వలె మనందరము దీవించబడదుము గాక. ఆమేన్. అటు కృప మనందరికీ దేవుడు దయచేసి దీవించును గాక. మనం ప్రార్థన చేసుకుందాం. ఇది క్రమము, దీన్ని బట్టి ఆ రీతిగా నడుచుకుని ఆశీర్వదించబడదాం. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, ఎంత మంచి దేవుడు నాయన, మేము నమ్మదగిన వారు కానప్పటికీ నువ్వెంతైనా నమ్మ.